వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం శ్రీ సాయి లీలామృతం నిన్న ఉపోద్ఘాతం మరియు గురుస్తుతి అనేటువంటి అంశాలు తెలుసుకున్నామమ్మా. నేడు ప్రథమాధ్యాయాన్ని ఆరంభించుకుందాం. ఓం గం గణపతయే నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 1. అంశం ఏమిటి అంటే శ్రీ సాయిబాబా జీవితం. మీరు ఎవరు అని అడిగితే వటవృక్షము మూలము మూలానికి మూలం మాది దత్తనగరం అని చెప్పారు శ్రీ అక్కల్కోట స్వామి. అంటే స్వామి సమర్థ అన్నమాట. ఆయనే ఇంకొకసారి అఖండ విశ్వమే మేము అన్నారు. శ్రీ సాయిబాబా యొక్క మరి ఒక రూపమే శ్రీ అక్కల్కోట స్వామి. వీరిద్దరి చరిత్రలు దత్తావతారమనే బంగారు నాణానికి బొమ్మ బొరుసు అనవచ్చు. వీరు ప్రపంచ చరిత్రలో అవతరించిన మహాత్ములందరిలో అగ్రగణ్యులు. ఈ విషయం శ్రీ మెహర్ బాబా కూడా శ్రీ సాయి ఈ విశ్వమంతటికి గురువు అనదగిన వారని స్పష్టంగా చెప్పారు. ఆయన నివాసం వలన షిరిడి వంటి మారుమూల కుగ్రామం కాశీ, తిరుపతి వంటి మహాక్షేత్రం అయింది. అయితే ఈ క్షేత్రాలు ఒక మతం వారికి మాత్రమే పవిత్రమైతే షిరిడీని మహాక్షేత్రంగా తలచేవారు ఎందరో అన్ని మతాలలోనూ ఉన్నారు. అక్కడ అనుభవమయ్యే శాంతి అనుభవించవలసినదే గాని మాటలలో చెప్పలేనిది. అంటే ఎవరికి వాళ్ళం అది మన యొక్క స్వానుభవంలో తెలుసుకోవాల్సిందే అక్కడి ప్రశాంతత ఏమిటి అనేది. అది మనకు ఇంటి వద్ద ఏమి చేసినా శాంతించని మనస్సు షిరిడీలో కాలు పెట్టగానే ప్రాపంచిక వ్యవహారాలన్నిటినీ మరచి మహాశాంతిని పొందుతుంది. ఎక్కడ అలా శాంతి లభిస్తుందో అదే మన పరమగమ్యం అన్నది ఋషివాక్యం. అది ఒక స్థలంలో కూర్చున్నా, ఒక వ్యక్తి దగ్గర కూర్చున్నా మనకి మాటలకందని ప్రశాంతత ఎప్పుడైతే మన మనస్సుకి అనుభవం అవుతుందో అది మన పరమగమ్యం అన్నట్లుగా, వారు మనకి గురుస్థానంలో ఉన్నట్లు, గురుస్థానం రీత్యా వారిని అనుసరించవచ్చు అన్నట్లుగా. అది శ్రీ సాయిబాబా షిరిడీలో సుమారు 60 సంవత్సరములు నివసించినప్పటికీ ఆయన కీర్తి మధ్యాహ్న సూర్యుని శోభలాగా అన్ని దిక్కుల ఆ కాలంలోనే వ్యాపించినప్పటికీ అసలు ఆయన పేరేమో, ఊరేమో, తల్లిదండ్రులెవరో, కులగోత్రాలు ఏమిటో ఎవరికీ తెలియలేదు. ఆయన దర్శనానికి నిత్యము ఎందరెందరో అన్ని ప్రాంతాల నుండి వస్తుండేవారు. కానీ వారిలో ఏ ఒక్కరూ ఆయనను గురించి ఏమీ చెప్పలేకపోయారు. ఆయనతో సన్నిహితంగా చాలా కాలం ఉన్నవారు కూడా ఆయన నుండి ఈ వివరాలు తెలుసుకోలేకపోయారు. దైవం వలనే నిజానికి ఆయన నామరహితుడు. ఇలానే దైవం యొక్క గుణాలన్నీ బాబాలో సంపూర్ణంగా కనిపిస్తాయి. షిరిడీలో వెలసిన ఆ దేహమే తామన్న భ్రాంతి ఆయనకెన్నడూ లేదు. ఆయన దేహమేనా అంటే, ఇప్పుడు దేహం అంటే లౌకికులకి ఆ దేహం ఉన్నంత వరకే తప్ప ఆ దేహం కనుమరుగైపోతే మరి ఇహ మన పేరు కొన్నాళ్ళకి ఉంటుంది భూమి మీద, కొన్నాళ్ళ వరకు. అది కూడా మనం ఎంతో చేసేస్తే మంచి పనులు కొన్నాళ్ళ వరకు ఉంటుంది. లేదు అసలు ఏ పని ఏమి, ఏదో మన బతికేదో మనం బతికి మన వ్యవహారాలేవో మనం చక్కబెట్టుకుని పోయామే అనుకో, ఇహ కొంతకాలం వరకు లోకంలో మన పేరు కొంచెం ఉంటుంది. తర్వాత తర్వాత ఏమవుతుంది, మన పేరు చెప్పగానే ఆ ప్రజెంట్లో ఎవరున్నారు అనేవాళ్ళు గుర్తొస్తారు తప్ప మనం గుర్తుకురాం. అర్థమైందా అమ్మా? అది ఆ దేహమే తామన్న భ్రాంతి ఆయనకు ఎన్నడూ లేదు. అసలు షిరిడీలోనే ఇప్పుడు ఆయన దేహమే తాము అయితే కనుక మొత్తం చరాచర జగత్తు యావత్తు కూడా తన యొక్క మహిమలు ఎలా ప్రకటమయ్యాయి మరి కదా? అట్లా ఆలోచించుకోవాలి. సర్వగతమైన చైతన్యమే ఆయన నిజతత్వమని భక్తులందరూ అనుభవపూర్వకంగా గుర్తిస్తూ వచ్చారు. ఆ దేహానికి కారణమైన వారే తమ తల్లిదండ్రులని, వారు ఆ దేహానికి పెట్టిన పేరే ఆయన పేరని ఆయన ఎలా తలుస్తారు? పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అలా ఎలా తలుస్తారు అసలు? తలవరు.
ఈనాడు పెద్ద పెద్ద భవనాలతో ఎన్నెన్నో దుకాణాలతో వజ్రాల ద్వీపంలా వెలుగొందుతున్న షిరిడీలో రాజభవనం వంటి సమాధి మందిరంలో సింహాసనంపై కూర్చున్న సామ్రాట్టుల శ్రీ సాయినాథుని మూర్తి శోభిల్లుతూ ఉంటుంది. దేశం నలుమూలల నుండి వారి దర్బారుకు చేరిన భక్తులెందరో తెచ్చిన లెక్కలేనన్ని మాలలతోనూ కొత్త వస్త్రాలతోనూ ప్రతి క్షణము సరిక్రొత్త అలంకరణలతోనూ ఆయన వెలిగిపోతూ ఉంటారు. దీనికి నేటి షిరిడీ క్షేత్రానికి ఎంతో చక్కని పోలికయున్నది. కానీ సుమారు 130 సంవత్సరముల క్రితం ఆ జిల్లాలోనే ఎక్కువ మందికి తెలియని చిన్న గ్రామాలలో ఒకటి ఆనాటి షిరిడి. అక్కడ 80 గడపలకు మించి ఉండేవి కావు. దాదాపు ఇళ్లన్నీ మట్టి కట్టడాలే. 1-2 గుడిసెలలో నిత్యావసర వస్తువులు అమ్మేవారు. గ్రామానికి అన్ని వైపులా తుమ్మ పొదలు, చిట్టడవి, పొలాలు ఉండేవి. అరుదుగా ఎప్పుడైనా ఆ ఊరిలోకి గుర్రపు బండి వస్తే ఆ గ్రామంలోని పిల్లలు పెద్దలు చోద్యంగా చూచేవారు. నిజానికి ఆ సమీపంలోని రహతా గ్రామానికి మాలపల్లె షిరిడి. ఆ గ్రామంలో జరిగే గొప్ప వేడుక వారానికి ఒకసారి జరిగే సంత మాత్రమే. ఎప్పుడైనా కాలినడకన దేశ సంచారం చేసే యాత్రికులు, సాధువులు, ఫకీర్లు ఆ గ్రామంలోని మారుతి ఆలయంలోనో లేక తాకియాలోనో బస చేసేవారు. ఆనాటి షిరిడీలో ఈనాటి మన జీవితాలలో లాగానే సరి అయిన వీధి గాని వీధి దీపాలు గాని ఉండేవి కావు. అంటే ఏమిటి? అసలు ఏ మార్గాన్ని అవలంబించాలో తెలియనటువంటి పరిస్థితులు మనకందరికీ కూడా. అట్లాగే మన వీధి దీపాలు కానీ ఉండేవి కావు అంటే సరైన మార్గం తెలియదు, సరి అయిన వాళ్ళని ఎవరిని అనుసరించాలో తెలియదు. అక్కడ జీవితాలలో లాగానే సరి అయిన వీధి కానీ వీధి దీపాలు కానీ లేవు అంటే మనం ఆ రకంగా అన్వయించుకోవాలి. గ్రామంలో తలుపులు కూడా లేని మారుతి, శని, గణపతి, మహాదేవుల ఆలయాలు ఉండేవి. ఒకసారి ఒక పిచ్చివాడు ఆ మందిరాలలో జొరబడి ఆ విగ్రహాలను విరుగకొట్టాడు. వాటికి ఎలాంటి రక్షణ ఉండేది కాదు. గ్రామ మధ్యంలో ఒక విఠలుని ఆలయం, గ్రామ ప్రవేశంలో గ్రామదేవత ఖండోబా ఆలయం ఉన్నాయి. శ్రీ సాయి 1854 ప్రాంతంలో ఒకరోజు ఆ గ్రామానికి ఉత్తరాన ఉన్న ఒక వేప చెట్టు క్రింద కూర్చుని కనిపించినారు. నాడు ఆయనను చూచిన వృద్ధురాలు నానా చోబ్దార్ తల్లి ఇలా చెప్పింది: ఈ బాలుడు మొదట వేప చెట్టు క్రింద, ఆసనం వేసుకుని కూర్చుని కనిపించినాడు. అతని రూపం మనోహరంగా ఉండేది. ఎప్పుడూ ఎవరింటికి వెళ్లకుండా ఆ చెట్టు నీడనే ఉండేవాడు. పగలెవ్వరితోనూ కలిసేవాడు కాదు. రాత్రి సమయాలలో కూడా అతను భయమెరుగడు. చూడడానికి చిన్నవాడే అయినప్పటికీ అతని చర్యలు అతడు మహాజ్ఞాని అని సూచించేవి. అంత చిన్న వయస్సులో చలికి వేడికి చెలించక తపస్సు చేసే అతడిని చూచి అందరూ ఆశ్చర్యపోయారు. అతను వైరాగ్యమూర్తి. అతని స్థితి ఎవ్వరికి అంతుపట్టనిది. ఈ కుర్రవాడు అకస్మాత్తుగా ఎక్కడి నుండి వచ్చాడా అని అందరూ అనుకునేవారు. ఒకసారి గ్రామదేవత ఖండోబా ఒకరికి పూనితే గ్రామస్తులందరూ అతనిని, ఈ పిల్లవాడిని కన్నా పుణ్యాత్ములు ఎవ్వరు, ఈతను ఎక్కడి నుండి వచ్చాడు అని అడిగారు. ఆ గణం వారి చేత ఒక గడ్డపార తెప్పించి ఆ చెట్టు క్రింద ఒక చోటను త్రవ్వించినాడు. అక్కడ ఒక బండ, దాని క్రింద కొన్ని ఇటుకలు కనిపించినాయి. ఆ బండను తొలగిస్తే దాని అడుగున భూగర్భంలోనికి దారి కనిపించింది. అందులో తిని వదిలివేసిన పదార్థాలు, పూజా ద్రవ్యాలు, వెలుగుతున్న 4 ప్రమిదలు ఉన్నాయి. అప్పుడు ఆ గణం, ఈ బాలుడు ఇక్కడ 12 సంవత్సరాలు తపస్సు చేశాడని చెప్పాడు. అప్పటి నుండి ప్రజలు అనేక ప్రశ్నలతో ఆ బాలుడిని విసిగించసాగారు. అతడు అది తన గురుస్థానమని, ఆ బండను తిరిగి మూసివేయాలని చెప్పి అలానే చేయించాడు. తర్వాత కూడా ఒకసారి ఆ వేప చెట్టు వద్దనున్న భవనానికి మరమ్మతులు చేస్తూ ఉంటే దాని క్రింద ఆ భూగృహము, సమాధి కనిపించినాయి. వాటిని గురించి అడిగిన భక్తులతో కూడా బాబా అలానే చెప్పారు. ఎలా చెప్పారు? తన గురుస్థానమని, ఆ బండను తిరిగి మూసివేయాలని చెప్పారు కదా ఇందాక, అట్లాగే చెప్పారనమాట. ఎప్పుడు ఆ వేప చెట్టు దగ్గర ఉన్నటువంటి భవనానికి మరమ్మతులు చేయిస్తూ ఉంటే, మళ్ళీ మరమ్మతులు అంటే రిపేర్లు అనమాట. మళ్ళీ కనిపిస్తే అవి భూగృహము, సమాధి, అప్పుడు కూడా అలానే చెప్పారు. తర్వాత అక్కడ ఒక రోజున పిల్లలు ఆడుకుంటూ ఆ బండను తొలగించి చూచారు. అక్కడ భూగృహంలోనికి మెట్లు, చాలా పొడవుగాను చీకటిగాను ఉన్న గుహ కనిపించాయట. ఈ వివరాలు శ్రీ సాయి శరణానంద ఇలా వ్రాశారు. ఒకప్పుడు బాబా మసీదులో ధుని దగ్గర ఉన్న స్తంభాన్ని నాకు చూపి దాని క్రిందనే ఒక గుహ ఉన్నదని, తామందులో నివసించామని, ఎవరైనా మహాత్ములు వచ్చినప్పుడు తప్ప తామెప్పుడూ బయటకు వచ్చేవారు గారని, తమ గడ్డం పొడుగ్గా పెరిగి నేలను త్రాకేదని నాతో స్వయంగా చెప్పారు. బాబా మరొకప్పుడు సగుణమేరు నాయక్తో, ఏమిటి, 1-2 రోజుల ఉపవాసానికి కూడా తట్టుకోలేవా?
నేను 12 సంవత్సరాలు కేవలం వేపాకు తిని జీవించాను అన్న మాటలు ఈ వృత్తాంతాన్నే బలపరుస్తాయి. ఫిబ్రవరి 14, 1912న శ్రీ సాయి తాము చేసిన గురుసేవ గురించే కాబోలు ఇలా చెప్పారు. తాము ఎన్నో కష్టాల కోర్చామని, నెలల తరబడి ఆహారం లేకుండా ఉన్నామని, వేప మొదలైన ఆకులు మాత్రమే తిన్నామని చెప్పినారు. భగవంతుని కృప వలన ఆయన శరీరం శుష్కించి ఎముకలు కూడా నిలవజాలని స్థితిలో ఉన్నప్పటికీ తమకు ప్రాణం పోలేదు అన్నారు. ఈ అంశం ఖాపర్దే గారి డైరీ నుంచి గ్రహించారన్నమాట. ఏమ్మా, ఈ బాలునికి 16 సంవత్సరముల లోపలే అంత గడ్డం ఎట్లా పెరిగింది? అసలు ఆయన వయస్సు ఎంత? ఒకప్పుడు ధూలియా కోర్టులో ఒక దొంగ తన వద్ద పట్టుబడిన వస్తువులను తాను దొంగిలించలేదని, తనకు సాయిబాబా ఇచ్చారని చెప్పాడు. అంతటా కోర్టు వారు సాయిబాబాను కోర్టుకు హాజరుగమ్మని సమన్లు జారీ చేశారు. బాబా ఎందరికో పూజ్యులవటం వలన భక్తులు పెట్టుకున్న అర్జీని అనుసరించి ఆయన వద్దకే కోర్టు ప్రతినిధి వచ్చి విచారణ జరిపాడు. దానిలోని ముఖ్యాంశాలు ఇవి. న్యాయవాది: మీ పేరేమిటి? బాబా. వీరంతా నన్ను సాయిబాబా అంటారు. మీ తండ్రి పేరు? అది సాయిబాబాయే. మీ గురువు పేరు? వెంకూస. మతం? కబీరు మతం. కులం? దైవం. మీ వయస్సు? లక్షల సంవత్సరాలు. సరిగా చెప్పండి. నేను ఎన్నడూ అబద్ధం చెప్పను. అంటే సాయి నామరూప కుల మత వయోభేదాలకు అతీతులు, సర్వవ్యాపి అయిన ఆత్మయేనని స్పష్టమవుతుంది. ఆయన వయస్సు అపారమని తెలిపే ఆధారాలు ఎన్నో ఉన్నాయి. అక్కల్కోటలో దత్తావతారంగా ప్రసిద్ధికెక్కిన శ్రీ స్వామి సమర్థ నిర్యాణం చెందబోతూ కన్నీరు కారుస్తున్న భక్తునితో, షిరిడీలో నా అవతారమూర్తి నీకు లభిస్తారు, ఆయనను సేవించు, నీకు ఏ కొరత ఉండదు అని చెప్పారు. సాయిబాబా కూడా ఎందరో భక్తులకు అందుకు తగిన అనుభవం ఇచ్చారని మీరు చదవబోతారు. అంటే అక్కల్కోట స్వామియే శ్రీ సాయి అన్నమాట. ఈ ఇద్దరు సమకాలీకులవటం ఒక అంతుబట్టని దైవలీల. అంటే ఆ స్వామి వయస్సు పుట్టుపూర్వోత్తరాలే శ్రీ సాయి యొక్క వృత్తాంతమన్నమాట. ఆ స్వామి వయస్సు వందల ఏండ్లు. ఆయన రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతియే. అంటే వారికి పూర్వావతారమైన శ్రీపాద శ్రీవల్లభులే. అంటే స్వయంగా సనాతనుడైన దత్తస్వామియే అన్నమాట. ఆయన ఎందరికో అటువంటి దివ్య దర్శనాలు ఇచ్చారు. హనుమంతుల వారినే ఆదేశించి ఆ రీతిగా అవతరించమన్నారు అనేది శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో మనం చెప్పుకున్నాం కదా అమ్మ చివరి అధ్యాయాలలో. శ్రీపాదుల వారే ఆ రీతిగా హనుమంతుణ్ణి పిలిచి నీ యొక్క అవతారం ఇహ షిరిడీలో శీలధి అనే గ్రామంలో నువ్వు అవతరించాలి, దీన జనోద్ధరణకై ఒక విశిష్ట మార్గమే కాదు ఒక వైవిధ్య మార్గాన్ని అనుసరించాలి, హిందూ ముస్లిం సమైక్యతని ఏర్పరచాలి అని కూడా చెప్పడం మనం చదువుకున్నాం. అంతేకాదు, ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి ఒకప్పుడు ఋషికేశ్ తపోవనం వెళ్ళినప్పుడు అక్కడ అపారమైన వయస్సు కల సాధువును దర్శించినాడు. తర్వాత చాలా కాలానికి అతడు సాయిని దర్శించినప్పుడు ఆ తపోవన సాధువు తామేనని ఆయన నిరూపించారు. అంటే సాయి వయస్సు కూడా అపారమే కదా. అలానే రాజ్యం కోల్పోయి తిరుగుతున్న హుమాయూన్కు తమ ఆశీస్సుల వల్లనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని, ఆ ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారి అలా జన్మించినాడని సాయి ఒక భక్తునితో చెప్పారు. తాము గతంలో కబీరునన్నారు, రామాయణ భాగవత కాలంలో కూడా తామున్నామని ఆయన చెప్పారు. ఈయన జన్మించిన మాట నిజమే అయితే నాటికే ఆయన పూర్ణుడైన జ్ఞాని అని ఆయనయే ఒకసారి ఇలా సూచించారు. నేను పుట్టినప్పుడు తనకు కొడుకు పుట్టాడని మా అమ్మ ఎంతగానో పొంగిపోవటం చూచి నేను ఆశ్చర్యపోయాను. ఆమె నన్ను కన్నదెప్పుడు? అసలు నాకు జననమున్నదా? నేనంతకు ముందు లేనా? ఇంత మాత్రానికే ఈమె పొంగిపోతున్నదేమిటి అని అనుకున్నాను. ఈ వింత బాలుడు కొంతకాలానికి అకస్మాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయి సుమారు సంవత్సరం తర్వాత షిరిడీ చేరి అక్కడే ఉండిపోయారు. ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కడకు వెళ్ళారో, ఏమి చేశారో ఎవరికీ తెలియదు. ఆ కాలంలో తాము విస్తారంగా దేశ సంచారం చేశామని, కొంతకాలం అలీ అను ముస్లిం మహాత్ముని దగ్గర, తర్వాత రహటాలోని చావడిలోనూ ఉన్నామని కుశాల్ భావు అనే భక్తునితో సాయియే చెబితే అతను చంద్రభాన్ సేఠ్కు చెప్పాడు. ఆ కాలంలో దౌలు సేఠ్ ఆయనను చూచాడుట కూడా. ఈ అలీగారి చిత్రపటం 1918 తరువాత అహ్మద్నగర్లోని రహటేకర్ వాడాలో ఉండేది. తరువాత తాము అహ్మద్నగర్ నుండి రహటా వచ్చి కొంతకాలానికి షిరిడీ చేరామని శ్రీ సాయి కుశాల్ భావుకు చెప్పారు. మరి ఒకప్పుడు శ్రీమతి కాశీబాయి కణీత్కర్ అనే గొప్ప భక్తురాలితో శ్రీ సఖారాం మహారాజ్ అంగోన్కవాడ్ అనే గొప్ప సాధువుతో కలిసి కొంతకాలం ఉన్నామని, ఆయన తమ గురుబంధువని, అక్కడ ఆయనతో కలిసి ఒక మామిడి చెట్టు నాటామని బాబా చెప్పారు. జోగ్ అనే భక్తుడు ఈ ఇద్దరిని దర్శిస్తుండేవాడు.
ఒకసారి జోగ్ అంగన్ కవాడ్లోని ఆ మామిడి చెట్టు కాయ కోసి షిరిడీకి తీసుకువెళ్ళాడు. కానీ అది పచ్చిదని దారిలో 2 మామిడి పండ్లు కొని అతను బాబాకు సమర్పించాడు. బాబా ఆ పండ్లను స్వీకరించక ఆ మొదటి కాయనే కోరి తీసుకున్నారు. దానిని చూడగానే ఆనంద భాష్పాలతో ఆయన కండ్లు నిండినాయి. దానిని అటూ ఇటూ త్రిప్పి చూచి, ఇది ఇంకా పండలేదు అన్నారు. అవునన్నాడు జోగ్. సాయి మరికొద్దిసేపు దానిని తదేకంగా చూచి దానిని కోయించి భక్తులందరికీ పెట్టించినారు. అది ఎంతో మధురంగా ఉండటం చూచి అందరూ ఆశ్చర్యపోయారు. గురుకృప వలన దానికి పరిణతి లభించిందన్నమాట. అది రెండవసారి షిరిడీ చేరే నాటికే వారు పరిపూర్ణులని తెలిపే సంఘటన ఒకటి సాయికి ప్రత్యక్ష భక్తుడైన దామోదర్ రాస్నే గారి కుమారుడు నానాసాహెబ్ రాస్నే నాకు చెప్పారు. ఈయన శ్రీ గాడ్గీ మహారాజ్ అనే మహాత్మునికి తన ఇంట ఆతిథ్యమిచ్చి వారి గురుసేవ గురించి అడిగితే ఆయన ఇలా చెప్పారుట. మేము సామాన్యంగా ఆ వృత్తాంతం ఎవరికీ చెప్పం. మా తల్లిదండ్రులు చాకలివారు. సేవుగాం పతర్ది అనే ఊరిలో ఒక బట్టల దుకాణంలో పనిచేసేవాడిని. ఒకరోజు దివ్య వర్చస్సు గల ఫకీరొకరు ఆ గ్రామానికి వచ్చారు. ఆయన సేలు మాన్వత్ నుండి వచ్చారుట. ఆయన ముస్లిం అన్న భావంతో ఎవ్వరూ భిక్ష వేయలేదు. మా దుకాణంలో కూడా యజమాని లేడు పొమ్మన్నారు. నాకు ఆయనను చూస్తూనే భిక్ష వేయాలనిపించి పరుగు పరుగున పోయి రొట్టెలు కూర తెచ్చేసరికి ఆయన వెళ్ళిపోయారు. నేను ఆయనను వెతుకుతూ పోయేసరికి ఆయన ఒక ఏకాంత స్థలంలో కూర్చుని చేనులోని జొన్న కంకులు కోసుకుని తింటున్నారు. నన్ను చూచి కోపంతో, నీవిక్కడికి ఎందుకొచ్చావు అని గర్జించారు. మీకెవరూ భిక్ష వేయలేదని గమనించి ఇంటి నుంచి భిక్ష తెచ్చాను అన్నాను. ఓహో, నేనేం కోరితే అది ఇస్తావా ఏం అని ఎత్తి పొడుపుగా అన్నారు. నా దగ్గర లేని డబ్బు తప్ప మీరు ఏమి కోరినా ఇస్తాను సాయిరాం అన్నాను. అయితే నీ ప్రాణమియ్యు అన్నారు పంతంగా. అది నేను ఇయ్యగలిగింది కాదు, మీరే తీసుకోండి, నాకు ఈ జీవితమంటే విరక్తి పుట్టింది అన్నాను. ఫకీరు నవ్వి నా తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించారు. వెంటనే నా హృదయంలో చెప్పలేని మార్పు వచ్చింది. వారి సన్నిధి తప్ప మరి ఏమీ కావాలని అనిపించలేదు. వారికి భిక్ష ఇచ్చాక ఇంటికి వెళ్ళి నాకొక గొప్ప గురువు దొరికారని, నేనిక సంసారంలో జీవించలేనని చెప్పి వేగంగా ఫకీరు వద్దకు చేరుకున్నాను. ఆయన నన్ను చూస్తూనే ఉగ్రులై, దుష్టుడా, నీకిచ్చింది చాలక ఇంకా పీడించుకు తినాలని వచ్చావే అని గద్దించి ఆ ప్రక్కనున్న శ్మశానంలోనికి వెళ్ళారు.
నేను మిమ్మల్ని విడిచి బ్రతకలేను అంటూ వారిని అనుసరించాను. అక్కడొక సమాధి ప్రక్కన గుంట త్రవ్వి అందులో 2 కుండలు నీరు పోయమన్నారు. నేను అలానే చేశాను. ఆయన ఆ నీరు 3 దోసిళ్లు త్రాగి నన్ను త్రాగమన్నారు. అవి త్రాగగానే నాకు చాలాసేపు బాహ్య స్మృతి లేకుండా పోయింది. సమాధి స్థితి కలిగింది. నాకు స్పృహ వచ్చేసరికి ఆయన ఎటో వెళ్ళిపోయారు. నేను ఆయన కోసం చాలా కాలం వెతికి చివరకు షిరిడీలోని మసీదుకు చేరాను. లోపల తెరలు దించి ఉన్నాయి. అచ్చట ఫకీరు స్నానం చేస్తున్నారు. నేను తెర పైకెత్తి చూచాను. నన్ను అనుగ్రహించిన ఫకీరే ఆయన. నన్ను చూస్తూనే పట్టరాని కోపంతో ఆయన, లంజ కొడక, ఇప్పటికే నా రక్తమాంసాలు పీక్కు తిన్నావు, ఎముకలు కూడా తినాలని వచ్చావట్రా అని ఒక ఇటుక విసిరారు. అది నా నొసట తగిలి నెత్తురు కారింది. మరుక్షణమే ప్రేమగా ఆయన, నిన్ను సంపూర్ణంగా అనుగ్రహించాను. భగవంతుని అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. నిన్ను అందరూ దైవంగా కొలుస్తారు. ఇహ నా వెంట తిరగవద్దు అన్నారు. కొంతకాలానికి ఆయనే శ్రీ గాడ్గే మహారాజ్గా లోకపూజ్యులై ఎన్నో ధర్మశాలలు, పాఠశాలలు స్థాపించినారు. వీరు సంకీర్తన చేస్తూ ఉంటే వేలాది భక్తులు చేరేవారు. ఆయన 1927వ ప్రాంతంలో తన భక్తులతో కలిసి సంకీర్తన చేస్తూ షిరిడీ చేరారు. మధ్యలో ఆయన, నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను అని కేకలు వేస్తున్నారు. భక్తులతో కలిసి ఆయన కూడా షిరిడీ వీధులు చిమ్మి తర్వాత సమాధి మందిరానికి ఉత్తరాన సంకీర్తన చేశారు. చివరకు భక్తులతో ఇదే మన ఆఖరి కలయిక అని చెప్పి వెంటనే లేచి కాలినడకన నర్మదా తీరంలోని బథోచు చేరి అక్కడే మహాసమాధి చెందారు. అంటే సాయి మరలా షిరిడీ చేరే నాటికే సమర్థుడైన సద్గురువు అన్నమాట అని. ఈ గాడ్గే మహారాజ్ ఎవరమ్మా? మన యొక్క శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం మనం పారాయణ చేసుకున్నాం కదా, దానిలోని తిరుమల దాసు గారే గాడ్గే మహారాజ్ అన్నమాట. ఆ గాడ్గే మహారాజే అక్కడ బొంబాయిలో హజరత్ అలీ దర్గా ఉంది చూడండి, వారే ఆ గాడ్గే మహారాజే అలా హజరత్ అలీగా అక్కడ వెలిశారు. అది ఆలోచించి చూస్తే ఈ లౌకిక భేదాలన్నీ కూడా ఎందుకు మనం సృష్టించుకున్నవే తప్ప మహనీయులంతా కూడా ఒక్కటే. అయితే మన జన్మ, మన ప్రారబ్ధ, మన కర్మానుసారం, మన సత్కర్మ దుష్కర్మల అనుసారం మనం ఏ దీనిలో అయితే పుట్టామో దానికి న్యాయం చేయాలి. సర్వసమానత్వం అంతటా ఉండాలి తప్పనిసరిగా. కాకపోతే మనం దేనిలో అయితే జన్మించామో దానికి తగిన కట్టుబాట్లు, రీతుల్ని, పరిధుల్ని దాటకుండా సమానత్వ ధోరణిని పెంపొందించుకుంటేనే మనకి సార్థకత లభిస్తుంది. అది.
తరువాత శ్రీ సాయి ఆ ప్రాంతంలోని యవల, పుంతంబ వంటి గ్రామాలలో పర్యటించారు. ఆయన పుంతంబాలో శ్రీ గంగఘీర్ బాబా అనే సాధువును కలిసినారు. మీరు మహనీయులు, నా వద్దకు రావడమేమిటి? నేను కేవలం మేకలు కాచేవాణ్ణి, మీరో సింహాలను ఏనుగులను కూడా శాసించగలరు అన్నారు గంగఘీర్. సాయి నవ్వి వెళ్ళిపోయారని పుంతంబాకు చెందిన ఒక వృద్ధుడు చెప్పారు.
తదుపరి రేపు కొనసాగించుకుందామమ్మా. ఏతత్ ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.
జై జై సాయి మాస్టర్.